Welcome to MASS TV. Shri Bala Tripura Sundari సమేత శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానంలో 6 టన్నుల కాయగూరలతో వారిని శాకంబరిగా అలంకరించారు. అలంకరణలో ఉన్న బాలా త్రిపుర సుందరి అమ్మవారిని దర్శించుకునేందుకు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు గ్రంథి బాబ్జీ, అద్దేపల్లి గంగరాజు, తంగేటి సతీష్, ఆలయ కార్యనిర్వహణాధికారి రాజేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి ఏటా ఆషాఢమాసం శుక్రవారం రోజున శ్రీ బాల త్రిపుర సుందరి అమ్మవారు శాకంబరిగా భక్తులకు దర్శనమిస్తారన్నారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆదేశాల మేరకు ఆలయంలో శాకంబరిని భక్తుల సహకారంతో అలంకరించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా అర్చకులు అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. ఈ కార్యక్రమంలో బచ్చు శేఖర్, కె వైకుంఠరావు, కె సుబ్రహ్మణ్యం, బొబ్బిలి గోవింద్, దవులూరి వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా తీయలేదు, తీస్తాను. వాళ్ళు వెళ్ళిపోయాక.
గట్టిగా తీస్తున్నాం.
చేద్దాం సార్. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
సతీష్.
ఒకేవాడి కదా, అబద్ధం చెప్పానా?
గారు చెప్తారు మీకు ఇది ఉంది, పర్వాలేదు, సంతోషం.
మరి ఇక్కడ అందరికీ ఉంటుంది.
సార్ వస్తారు, ఆరు చూడండి సార్.
వెనకరా వెనకరా.
అందరూ ఓకే ఓకే అయ్యి ఓకే సార్.
సార్ బయటకు వెళ్దాంలే.
మురళి గారు లేరండి.
ఓకే ఓకే. మన ప్రసాద్ ఉన్నాడు, ఉండండి, వెళ్ళాలి. అవునవును ఒకసారి తీసాను.
లోపల తీసావా అమ్మవారిని? ఫోటో.
తీసాను, ఫోటో కొట్టలేదు. అవునండి అమ్మ, ఒకసారి చేస్తాను. Okay sir.
అందరికీ నమస్కారం. ముందుగా మన శాసనసభ్యులు కొండబాబు గారు ఆదేశాల మేరకు బాబ్జీ గారు, శేఖర్ గారు ఆధ్వర్యంలో గంగరాజు గారు, నేను ప్రతి సంవత్సరం జరిగే ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకాంబరి అలంకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారుగా 6 టన్నుల కూరగాయలు వాడడం జరిగింది. ఇందులో అన్ని రకాల కూరగాయలు వాడాం. కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు అన్నీ ఇందులో వాడాం. దీనికి సుమారుగా ఒక 60-70 మంది సహకరించారు ఈ అలంకరణ చేయడానికి. దానికి ఈ అలంకరణ చేసిన వారికి, దాతలకి, అందరికీ మా కమిటీ తరఫున, కొండబాబు గారి తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.
Okay sir, తొందరగా సార్. పరిగెత్తు.
ఈరోజు మన కాకినాడ పెద్ద శివాలయంలో శాకాంబరి అవతారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
పరిగెత్తు. సరే.
దీనికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా ముందుగా మా యొక్క అభినందనలు. ఈ కార్యక్రమాన్ని కొండబాబు గారి ఆధ్వర్యంలో ఈ 30వ వార్డులో ఉన్నటువంటి గంగరాజు గారికి, సతీష్ గారికి, ఇలాగ ఈ వార్డు పెద్దలందరికీ కూడా శేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లన్నీ కూడా చేయమని ఆదేశించడం జరిగింది. దాని ప్రకారంగా నిన్న ఉదయం నుంచి కూడా ఇక్కడ వీళ్ళందరూ ఉండి సుమారు 50-60 మంది పైగా కార్యకర్తలు ఇక్కడ ఉండి ఈ సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సుమారుగా 6 టన్నులు వరకు కాయగూరలు, పళ్ళు ఇవన్నీ కూడా భక్తులు విరివిగా విరాళాలు ఇచ్చి సహకరించారు. వారందరికీ కూడా అభినందనలు. ఈ కార్యక్రమం బాగా జరుగుతుందా లేదా అని చెప్పి అనివార్య కారణాల కొండబాబు గారు ఇక్కడ లేకపోయినా ప్రతి క్షణం ఎవరికైతే బాధ్యతలు చెప్పారో వాళ్ళని అడగడం, వారి ద్వారా తెలుసుకోవడం కూడా జరుగుతుంది.
డౌన్ చేయరా?
రేపు ఆదివారం నాడు, అంటే ఇవాళ శుక్రవారం, శనివారం, ఆదివారం నాడు బాలా త్రిపుర సుందరి అమ్మవారి గుడిలో కూడా శాకాంబరి అవతారాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీ ద్వారా ప్రజలకి విన్నవించుకుంటున్నాం. తప్పకుండా అందరూ వచ్చి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ఓకే అండి.
మాకు మా ఎమ్మెల్యే కొండబాబు గారి ఆదేశం సరసం నేను, దంగేటి సతీష్, అలా బాబ్జీ గారు, శేఖర్ గారి సహకారంతో అలా మా మిత్రులు మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ పాల్గొని మొత్తం అంతా ఈ వారం రోజుల నుంచి ఇక్కడ కావాల్సి వచ్చిన ఐటెంలు ఏంటి మొత్తం అన్నీ మాకు సహకరించినంత వరకు అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సతీష్ గారు.